న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో విధాన్ సమాధాన్ పేరుతో మహిళలకు చట్టాలు, సంక్షేమ పథకాలపై న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని ఏపీ మహిళా కమిషన్ సభ్యురాలు రూఖియా బేగం పేర్కొన్నారు. ఈ మేరకు నంద్యాల జిల్లా మిడుతూరు మండలంలో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా కమిషన్ సభ్యురాలు మాట్లాడుతూ మహిళలపై రోజు రోజుకు అరాచకాలు, దాడులు అధికమవుతున్నాయన్నారు. కావున ప్రతి ఒక్క మహిళ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని ఆమె సందర్భంగా తెలియజేశారు. అనంతరం మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు.
నేను రిప్రజెంట్గా ఆంధ్రప్రదేశ్ ఉమెన్ కమిషన్ నుంచి వచ్చాను, మెంబర్ నేను. ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాంకి అటెండ్ అయ్యడం చాలా సంతోషంగా ఉంది. జడ్జి గారు అయితే ఏమి, అడ్వకేట్లు ఇద్దరైతే ఏమి, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు పెద్ద మనుషులంతా ఇక్కడ ఉండి వీళ్ళకి వివరంగా కోర్టులు కచేరీలు అంతా కాకుండా ఇప్పుడు త్వర త్వరగా అయ్యేటట్లు ఈ న్యాయ విజ్ఞాన సదస్సు ప్రోగ్రాం పెట్టడం జరిగింది. వీళ్ళకి అవగాహన, అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి చోట 60-60 మందిని వాళ్ళకి ఈ విధంగా ఉంటాయి చట్టాలని తెలియడం జరిగింది. తెలుపుతున్నారు కూడా ప్రతి మండలంలో. మేము ఆల్రెడీ ఇప్పటికీ నేను 5 4 చేసేసాను. ఈరోజు ఇక్కడ రావడం అనేది చాలా సంతోషం. కర్నూలు జిల్లా మమ్మీ డాడీ వాళ్ళది. ఈ ప్రోగ్రాంలో ఈ పెద్దవాళ్ళకంతా నేను చెప్పడం కూడా చాలా సంతోషం ఉంది. ఎక్కడ చూసినా 90% మహిళల మీదనే అగాత్యాలు, మహిళల మీదనే అనవసరమైన వాక్యాలు, ఆడపిల్లలు కూడా బయటకు లేకుండా పోయింది, స్వతంత్రం లేకుండా పోయింది, రాను రాను ఎక్కువ అయిపోయి ఈ మంచి అవకాశం ఈరోజు రావడం వెళ్ళింది. పాతకాలంలో అయితే రాజులు చెప్పిందే శాసనం, న్యాయం అనేది, న్యాయం చెప్పడం అనేది నాదే శాసనం అని ఉండేది. రాను రాను చట్టాలు పెరగడం వల్ల ఈ కోర్టు ద్వారా మనము ఎంతో లబ్ధి పొందుతారు పిల్లలు. ఏ ఖర్చు లేకుండా ఇద్దరు ఇన్ఛార్జీలు, అడ్వకేట్లు, ఒక జడ్జి గారు ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఒక పత్రం అయితే ఏమి, బర్త్ సర్టిఫికేట్ అయితే ఏమి, విడాకుల పత్రం అయితే వితిన్ 2 days 3 డేస్లో చేసేంత పర్మిషన్ వాళ్ళకు ఉంది. ఎందుకనగా అప్పుడు కాలంలో డబ్బులు మోయాలా చేయాలా, కోర్టుకు పోతే కాటికని భయపడే వాళ్ళు పల్లె వాళ్ళంతా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నేషనల్ ఉమెన్ కమిషన్ మంచిగా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మాకు చాలా సంతోషం ఉంది వీళ్ళతో కలిసి మేము చేయడం అనేది. Thank you so much sir. మీలాంటి జడ్జిలు ఉండడం వల్ల వీళ్ళకు కూడా మంచి ఒక క్లాస్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి ఎవరికి భయపడద్దండి, మేమున్నా ముందు మీరు రండి, మీకేం పైసా లేకుండా.